హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పీతల కూర చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి గ్రేవీతో అయితే వస్తుందండి. ఇలా అయితే చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నీట్గా కడిగి పక్కన అయితే పెట్టుకున్నానండి. నేనైతే చిన్నవే తీసుకున్నాను. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టాను. ఆయిల్ అయితే వేసుకున్నానండి కూరకు సరిపడగా. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి. ఇవైతే కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం పసుపు, టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వంకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వంకాయలు కూడా వేసుకుంటున్నాను. పీతల కూర వంకాయ వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తెలిసిన వారికి కాదు, తెలియని వారికి అయితే చెప్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టి 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే కొంచెం కుక్ అయినాయి కదా, పీతలు అయితే వేసుకుంటున్నాను. పీతలు అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కుక్ అవుతున్నాయి కదండి, ఇలాగైతే కుక్ అవ్వాలి. మనకు రుచికి సరిపడగా కారం వేసుకోవాలండి. మనమైతే ఎంతైతే తింటామో అంతే వేసుకోవాలి.
కారం అయితే పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. పీతలన్నిటికైతే కారం బాగా పట్టించాలండి. మూత అయితే పెట్టి ఒక నిమిషం అయితే మగ్గనివ్వాలి. కారం అయితే పచ్చివాసన పోయేదా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత అయితే పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత అయితే చాలా మట్టుకు అయితే మగ్గిందండి కూర. ఇప్పుడైతే నూరుకుని మసాలా వేసుకుంటున్నాను. పచ్చి మసాలా అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ మొత్తం మసాలా సరుకులన్నీ వేసుకుని మిక్సీ అయితే పట్టుకున్నాను. మసాలా అయితే ముక్కలకు బాగా పట్టించి బాగా ఉడకనివ్వాలండి. కూర అయితే దగ్గర పడ్డది. చూడండి ఎంత గ్రేవీతో వచ్చిందో. ఇలాగైతే రావాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతేనండి, వేడివేడిగా పీతలు వంకాయ రెడీ. చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.